రాజీనామా ఆమోదానికి ముందు తన వివరణ తీసుకోలేదన్నారు మాజీ ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు. రాజ్యసభ ఎన్నికల్లో గెలుపు కోసమే హడావుడిగా రాజీనామా ఆమోదించారన్న గంటా ఇందులో ప్రొసీజర్ ఏమీ పాటించలేదన్నారు. రాజీనామా ఆమోదాన్ని న్యాయపరంగా ఎదుర్కొంటారన్న గంటా విశాఖ స్టీల్ ప్లాంట్ పరిరక్షణకి కార్యాచరణ రూపొందిస్తామన్నారు.
ఒక రాజీనామా ఆ రోజు నేను ఇరవై ఒకటి ఫిబ్రవరి పన్నెండు ఆ రోజు రాజీనామా పత్రాన్ని సమర్పించాను. మీ అందరూ కూడా గుర్తుంది. దాదాపు ఇంకొక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్లో త్రీ ఇయర్స్ కంప్లీట్ అవుతుంది నేను రాజీనామా చేసి. స్పీకర్ గారు ముఖ్యమంత్రి గారి ఆదేశాలు లేవని చెప్పని ఆయన రాజీనామాని ఆమోదించలేదు. ఓకే రైట్, ఆమోదించలేదు. మీకు రకరకాల కారణాలు, ఎందుకంటే ఆ రాజీనామా ఆమోదిస్తే బై ఎలక్షన్లు వస్తాయి, బై ఎలక్షన్లు వస్తే స్టీల్ ప్లాంట్ కోసం రాజీనామా చేసిన దీని మీద ఇక్కడ పోటీ చేస్తే ఆ మ్యాండేట్ ఎలా ఉంటుందో జగన్మోహన్ రెడ్డి గారికి బాగా తెలుసు. ఈ రూలింగ్ పార్టీకి ఒక చెంప దెబ్బ తగులుతుంది కాబట్టి ఆ రిస్క్ తీసుకోవడం ఇష్టం లేక రాజీనామాని మీరు ఏదేదో కారణాలు చెప్పి దాన్ని వాయిదాలు వేశారు. మరి ఈరోజు ఇక మూడు నెలలు కూడా ఇంక ఎన్నికలకి టైం లేదు. ఏప్రిల్ పదహారు ఎన్నికలను ఆల్రెడీ పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి ఆ నోటిఫికేషన్ కూడా ఇండికేట్ చేశారు. స్టేట్ ఎలక్షన్ కూడా మొత్తం అదే డేట్ అంటే దాదాపు ఇంకొక టూ మంత్స్ ట్వంటీ డేస్లో ఎలక్షన్లకు మొత్తం మన రాష్ట్రంలో జరగబోతా ఉన్నాయి. అంటే మూడేళ్ల క్రితం చేసిన రాజీనామాని మూడు నెలలు కూడా లేని ఈ సమయంలో ఈ రాజీనామాని ఇప్పటికిప్పుడు ఒక దొంగచాటుగా కనీసం రాజీనామా చేసి మూడేళ్ళు అయితే అప్పుడు రాజీనామా చేశారు, స్టిల్ దానికి మీరు హోల్డ్ అయి ఉన్నారా లేదా, మీ రాజీనామాని యాక్సెప్ట్ చేయమంటారా వద్దా అని కనీసం మినిమం సాంప్రదాయాలు కొన్ని విలువలు కొన్ని రోజు రాజకీయాల్లో పాటించాల్సిన అవసరం ఉంది. అది కూడా కనీసం చేయకుండా అప్పటికప్పుడు దొంగచాటుగా ఆ రాజీనామాని ఆమోదించారంటే దీంట్లో ఒక రాజకీయ కుట్ర కోణం ఏముందో మన